అధ్యక్షత వహిస్తున్న సూర్యారావు గారికి మరియు ముఖ్య అతిథిగా విచ్చేసిన చిరంజీవులు రిటైర్డ్ ఐఏఎస్ అధికారి గారికి మరియు నా బీసీ సోదర మిత్రులందరికీ నా యొక్క సుమాంజలు, సోదరిమణులకు కూడా. ముఖ్యంగా సోదరుడు నాకు గత 7 సంవత్సరాల నుంచి పరిచయం సూర్యారావు గారు. నేను గవర్నమెంట్ జాబ్ చేశాను. గవర్నమెంట్ జాబ్లో అంటే కమర్షియల్ ట్యాక్సెస్లో అసిస్టెంట్ కమిషనర్గా రిటైర్ అయ్యాను. రిటైర్ అయిన తర్వాత మా కొందరు కుల సభ్యులు పెద్దల అందరూ మీరు అందరూ వాళ్ళకి రావాలి, సమాజానికి సేవ చేయాలని చెప్తే నేను అప్పుడు మా సంఘ సేవలో నేను జాయిన్ కావడం జరిగింది. అప్పటి నుంచి నాకు మిత్రుడు ఎంబీసీలో ఉండి అప్పటి నుంచి కూడా మనకు సూర్యారావు గారు తెలుసు. అప్పటి నుంచి కూడా మేము ఎంబీసీలో పోరాటం చేస్తూనే ఉన్నాము. కానీ ఇక్కడ మనం ఒకటి మన వక్తలందరూ మనం చెప్పారు, శ్రీనివాస్ గారు, సురేష్ గారు, వారు లక్ష్మీనారాయణ గారు, సోదరుడు నాగరాజు గారు చెప్పారు, మనలో మనకు ఐక్యత లేదు. ముఖ్యంగా ఐక్యత లోపం వల్లనే మన బీసీలలో మనము రాజ్యాధికారాన్ని కోల్పోతున్నాం. ముఖ్యంగా తెలుసు మనము మన జాతి ఎంత ఉంది, బీసీ జాతి, బీసీ కులాలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని ఓట్లు ఉన్నాయో మనకు తెలుసు. గ్రామ పంచాయతీల నుంచి పడితే పార్లమెంటు వరకు కూడా ఏ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉన్నాము, మన ఓట్లు ఎంత, మన షేర్ ఎంత, మనకు పదవులు ఎన్ని వస్తున్నాయని మనందరూ తెలుసు. కానీ ఇక్కడ ఒకటే లోపం ఏమైందంటే యూనిటీ లేదు, ఐక్యత లేదు. ప్రతి విలేజ్ దగ్గర కూడా చూసుకుంటే ప్రతి బీసీ అన్నప్పుడు మన వాళ్ళు పెద్దలు ఎవరు కూర్చోబెట్టి చెప్పాలి. మీరు చెప్పినట్లు కులాలు మన కులాలను మనమే కొట్లాడుకొని లక్షలు లక్షలు ఖర్చు పెట్టుకొని అప్పుల పాలు అయిపోయి చాలామంది అవస్థలు పడే వాళ్ళు చాలామంది చూసాం మేము. అలా కాకుండా మనందరం ఐక్యత ముఖ్యం. ఐక్యత ఉన్నప్పుడే మనం రాజ్యాధికారాన్ని సాధిస్తాం. రాజ్యాధికారం సాధించినప్పుడే మన బీసీ కులాలన్నీ అగ్రగణ్యాలు వాళ్ళను మనము అధిగమించడం జరుగుతుంది. ఆ విధంగా మనము ముందుకు పోవాలా. ఏ ఒక్క ఎలక్షన్లో కూడా ఏ ఒక్క కులం ఓట్లు ఇస్తే గెలవరండి, ఇది గుర్తుపెట్టుకోవాలా. నాకు ఈ ఊర్లో నాకు ఒక 1000 ఓట్లు ఉన్నాయి అనుకుంటే దాంట్లో 300 ఓట్లు నాయి ఉన్నాయి, అందరూ నాకు వేస్తే నేను గెలుస్తామన్నట్టు తప్పది. గ్రామ పంచాయతీలో ఏమవుతుంది, 80-85% 90% వరకు పోలింగ్ అవుతుంది. 900 ఓట్లు పోల్ అయితే మరి అన్ని కులాల వాళ్ళు సపోర్ట్ అయితేనే మనం గెలుస్తాం ఎప్పుడన్నా కానీ. ఏ ఒక్క కులంతో సపోర్ట్ అయితే మనం గెలవలేం. గ్రామ పంచాయతీలే కానీ, జడ్పీటీసీలే కానీ, ఎంపీటీసీలు మండల్స్ కానీ, మున్సిపాలిటీస్ కానీ, ఎక్కడైనా కానీ అన్ని కులాల వాళ్ళు మనం కలుపుకొని పోయే వారి నేతృత్వం ఉండాలి. అది మన చొరవ ఉండాలి. ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు ఉండాలి. ఆ నాయకత్వ లక్షణాలు మనం పుణికిపుచ్చుకున్నప్పుడే మనం ముందుకు పోతాము. అన్ని కులాలను కలుపుకొని మన బీసీ కులాలను కలుపుకొని పోవాలి. వాడు ఎక్కువ కులము, వాడు తక్కువ కులము, వాడు జన్మ తక్కువ ఉంది, వాడెంత, 2 10 ఇండ్లు ఉన్నాయి ఊర్లో, వాడికి ఏంది మనం చెప్పేది, వాడు చెప్తే మనం వినేది ఏందనేది అహంభావం అనేది వీడాలి మనం తప్పకుండా.
ముఖ్యంగా మనకు పోరాట స్ఫూర్తి తగ్గింది అనిపిస్తుంది. మన దగ్గర పోరాట స్ఫూర్తి లేదు. ముఖ్యంగా బీసీలకు ఐకమత్యమే కాదు, పోరాట స్ఫూర్తి కూడా లేదు మనకు. మన సోదరుడు చెప్పిండు, ఎంత ధైర్యంగా చెప్పిండు నాగరాజు గారు. అప్పుడు ఓట్లే నామినేషన్ వేస్తే అదే టైంలో వాళ్ళు రేవంత్ రెడ్డి గారు, షబ్బీర్ అలీ గారు వచ్చేసి, ఏందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నావు, మరి ఎంబీసీ ఏంది ఇక్కడ కొత్త కథ పెట్టినావు, కొత్త దుకాణం పెట్టినావు, ఏంది ఇది అని చెప్పేసి ఆయనకు రాత్రి పగలు బెదిరించడం జరిగింది. అయినా ఆయన మడవ తిప్పకుండా వెనక పోకుండా నిలబడి కంటెస్ట్ పోటీ చేయడం జరిగింది. అట్లాంటి స్ఫూర్తి రావాలి మనకు, భయపడకూడదు మనము. అప్పుడు మాత్రమే మనము ముందుకు పోగలుగుతాం. అట్లాంటి నాయకుడికి మనం అక్కడ సపోర్ట్ చేయాలి మన మిగతా కులాలు అందరూ. కానీ మనం అక్కడ ఏమైపోతున్నారంటే డబ్బులకో మద్యానికో కొన్ని చిన్న చిన్న విషయాలకు మనం లొంగిపోయి ఈ అగ్రకులాల వాళ్ళకి మనం సపోర్ట్ చేయడం జరుగుతుంది. అక్కడ అన్ని రాష్ట్రాలలో, అన్ని జిల్లాలలో, అన్ని నియోజకవర్గాలు ఇదే జరుగుతుంది మనకు. ఎక్కడైతే డబ్బులు ఖర్చు పెడుతుంటే వాడే గెలుస్తున్నట్టు మన సార్ చెప్పాడు. అట్లా తప్పు కాదు, డబ్బులు లేకుండా కూడా గెలవచ్చు. ఎప్పుడు మనం ఐకమత్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనం ఇది సాధించగలుగుతాము. అంతవరకు మనం సాధించలేము. అగ్రకులాలకు ఒకటే ఏముంది అంటే మన దగ్గర డబ్బు ఉంది, డబ్బుతో మనం ఏమైనా చేయగలుగుతాము, ఎవరినైనా కొనగలుగుతాము, అధికారాన్ని కొనేస్తున్నామని చెప్పేసి అహంభావం ఉంది. ఇప్పుడు 75 సంవత్సరాల వరకు వాళ్ళే ఏలుతూ ఉన్నారు, వాళ్ళే జరుగుతూ ఉన్నది. కాకపోతే ఇప్పటికైనా మనం చైతన్యవంతులై మన కళ్ళు తెరిచి భావి తరాలకు మనము స్ఫూర్తిగా ఉండి మన మన నియోజకవర్గాలలో, మన మన కుల సంఘాలలో మనము పోటీ ఉండి, మన కులాల్లో ఏంటంటే ఒక్కోసారి మనవాడు మనవాడే పోటీకి వస్తాడు. అట్లా కాదు, మనం కూర్చోబెట్టాలి. బాబు నాయన ఇది వయసు రీత్యా పెద్దవాడు, మనకి ఈసారి అవకాశం ఇద్దాం, ఇంకా నీకు వయసు తక్కువ ఉంది, నీకు తర్వాత అవకాశం ఇస్తాము, ముందు ఏకాగ్రంగా ముందు నిలబడదాం, మనం ముందు మనం ఒకరిని గెలిపించుకుందాం అనేది రావాలి ముందు. అది రావాలి ముందు, మన దగ్గర రావాలి. అది లేదు మన దగ్గర. అది లేకపోవడం వల్లనే మనల్ని చీలికలు మనం తీసుకొచ్చి డివైడ్ అండ్ రూల్ పాలసీ చేసి ఈ అగ్రకులాలు ఉండే 2% 3% వాళ్ళు రెడ్లు కానీ కామో ఈ వెల్మాస్ కానీ వీళ్ళందరూ రూల్ చేస్తున్నారంటే ఎట్లా? ఇప్పుడు వాళ్ళ కుల శాతం ఎంత, మనది ఎంత? వాళ్ళకు డబ్బు ఉన్నదాన్ని ఒకటే కదా, వాళ్ళు డబ్బులు విచ్చాలు కూడా వెళ్తారు. పార్లమెంట్ అంటే ఒక 100 కోట్లు అంటాడు, అసెంబ్లీ అంటే 30-40 కోట్లు 50 కోట్లు ఖర్చు పెట్టేసి వాళ్ళు సీట్లు తెచ్చుకుంటారు, గెలుచుకుంటున్నారు. కానీ మనం యునైట్ అయ్యి ఇండిపెండెంట్గానే నిలబడి కనీసం ఒక 20,000 ఓట్లన్నా మన వాళ్ళు వేసుకుంటే ఆ 20,000 ఓట్లతో మనవాడు గెలవకపోని వాళ్ళని ఓడించగలుగుతాం, ఒక క్యాండిడేట్ని ఓడించగలుగుతాం. అప్పుడు తెలుసా, అరే బీసీలకు ఇన్ని ఓట్లు వచ్చినాయి, 20,000 ఓట్లు వచ్చినాయి, వీళ్ళని తప్పకుండా మనము ఇగ్నోర్ చేయడానికి లేదు, వీళ్ళని విస్మరించడానికి లేదు. కాబట్టి తర్వాత ఎలక్షన్లలో కానీ మనల్ని పిలిచే వాళ్ళు పిలిచిస్తారు, బాబు మీకు ఏం కావాలా, మున్సిపాలిటీలో కావాలన్నా ఎంపీటీసీలో కావాలన్నా, మరి దేనికి కావాలో మీకు చెప్పండి, మరి మేము మీకు ఇస్తామని చెప్పేసి వాళ్ళు ముందుకు రావడం జరుగుతుంది. అది ఎప్పుడు జరుగుతుంది? మనం యూనిటీ ఉండాలి. మనమే స్వచ్ఛ ఓడగొట్టేదాన్ని ఒక క్యాండిడేట్ ఓడగొట్టాలంటే మనము ఒక ఐక్యత ఉండాలి. మనకు ఓట్లు అనేది శాతం ఇన్ని ఉన్నాయి తెచ్చుకున్నారు, అరే మళ్ళీ సార్ వీళ్ళు నిలబడితే 20,000 40,000 అవుతుంది, 40,000 మళ్ళీ సార్ 60,000 అవుతుంది. అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళే గెలుస్తారు. కాబట్టి అది వాళ్ళకు స్ఫూర్తి కావాలా, అన్ని పార్టీలకు ఇది తెలియజేయాలి. తెలియజేసినప్పుడు మాత్రమే మనం ఇదంతా సాధించగలుగుతాము. ఇప్పుడు అయితే ఇప్పుడు మనం విద్యలో అందరం ముందుకు వస్తున్నాము. బీసీ కులాలు కూడా విద్యార్జనలో ముందులో ఉన్నారు. రాజ్యాధికారం ఒకటి సాధించడాలంటే ఐక్యత ఒకటి మాత్రం కావాలి. అది కావాలంటే ముందుకు మనం అందరూ రావాలి. ఇలాంటి నాయకత్వాలు మన సూర్యారావు గారు బీసీ సమాజ్ ద్వారా ఇప్పుడు మనకు బీసీ సమాజ్ ద్వారా తీర్మానాలు ఇచ్చాడు, 10 తీర్మానాలు ఇచ్చాడు. కులగణన నిర్వహించాలి అందరం చెప్తున్నాం, కానీ ఏది సాధ్యం కావడం లేదు, ఎవరు కూడా చేయడం లేదు. ఇప్పుడు కూడా అన్నారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మరి కులగణన చేస్తామని చెప్పారు. మరి అది ఎంతవరకు కార్యరూపం దాల్స్తుందో మనకు తెలియదు. మంత్రివర్గంలో బీసీ 50% అది ఎక్కడి నుంచి అది అయ్యే పనే కాదు. మనకు బీసీలల్లో అసెంబ్లీలో 119 అసెంబ్లీలో ఇప్పుడు మనకు 50 సీట్లు ఇచ్చినప్పుడే కదా మన వాళ్ళు ఆ తమాషాగా గెలిచిన వాళ్ళు అప్పుడే కదా మనకు వచ్చిన సీట్లు ఉన్నాయి. 19, 17, 18 సీట్లు ఉంటాయి మంత్రివర్గంలో. ఆత్మగౌరవ భవనాలు ఉన్నారు. భూమి చాలా కుల సంఘాలకు రాలేదు, ఓన్లీ 41 కుల సంఘాలకు నాకు తెలిసి 41 కుల సంఘాలకు మాత్రమే ఆత్మగౌరవ భవనాలకు అలాట్ చేయడం జరిగింది గత ప్రభుత్వంలో. ఇక print media and electronic media అనేది మన బీసీలల్లో లేదు, చాలా వాటికి లేదు. అన్ని పెద్ద పెద్ద ఛానల్స్ అన్నీ అగ్రవర్ణాలకే ఉన్నాయి. వాళ్ళే బాకాలు ఊదుకుంటారు, వాళ్ళ గురించే చెప్పుకుంటారు. బీసీల గురించి ఎవడన్నా ఎక్కడైనా చెప్పక చూసారా మీరు? ఈ పెద్ద పెద్ద ఛానళ్ళు ఎవడు చెప్పుకోవడం లేదు. కాకపోతే మనకు మీడియా ఉంది, మనకు ఇది ఉంది, ఏంది ఈ మీడియా ఉంది కదా మనకు, దీని సోషల్ మీడియా ద్వారా మనం బాగా ప్రచారం చేయాలి, మనం ఎక్కువ చేసుకోవాలి, మన కులాలకు మనం చెప్పుకోవాలి. మనం అప్పుడు ప్రచారం చేసుకుంటుంటే మాత్రము మన సమస్యలు ముందుకు పోలేము. ఆ విధంగా ముందుకు చాలా పోవాలి. ఇప్పుడు ఈ ఎలక్ట్రానిక్ మీడియాలో అయితే వార్తలు అయితే మన గురించి ఎవడు చెప్పాడు. మనం ఇప్పుడు ఇది ఉన్నది ఈ మీటింగ్ అసలు ఏ ఛానల్లో చూపించారు? మనం ఇప్పుడు ఇంత పెద్ద ఇన్ని కులాలు వచ్చేసి ఇంత మీటింగ్ చెప్పినామంటే పెద్ద పెద్ద ఛానల్లో రావు, ఏదో కొన్ని ఛానళ్ళు మాత్రమే వస్తాయి ఇవి. మరి ఎంత అన్యాయము! బీసీలు ఎంతమంది జనాభా ఉన్నాము మన సమాజంలో? ఇంత పెద్ద ఇన్ని సమాజాలు, ఇన్ని కులాలు, ఇంతమంది ఇక్కడ కూర్చున్నారు. ఒక 20-25 కులాలు వచ్చాయి, ఇంత వాళ్ళకు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. మరి వాళ్ళకు ముఖ్యంగా వార్త ఇవ్వాలి కదని చెప్పేసి బయట ఇవ్వాలని చెప్పేసి ఒక్క నిమిషం కూడా బయట ఇయ్యారు వాళ్ళు. ఇది మనం గ్రహించాలి. అలాగే ఫెడరేషన్ ఏర్పడిన దానికి కూడా చేయాలి. యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఇది కోరాల్సింది తప్పకుండా. 50% బీసీ పదవులు ఇప్పుడు అందరినీ, ఇప్పుడు మన వీసీస్ అందరినీ ఐఏఎస్ ఆఫీసర్, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని ఆపించారు. ఏం బీసీలలో లేరా? బీసీలలో లేరా? చదువుకున్న వాళ్ళు లేరా? బీసీ పదవులు అధిరోహించే యోగ్యత అయిన వాళ్ళు లేరా? చాలామంది ఉన్నారు. కానీ ఎవరు పట్టించుకోరు, ఎవరు రారు. ఎవరైతే పైరవీలు చేసుకుంటారో వాళ్ళకే వస్తున్నాయి అవన్నీ బీసీ పదవులన్నీ. తప్పకుండా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలను వెంట చెల్లించాలి. బీసీ సమాజ సంఘం ఉమ్మడి జిల్లాల వారిగా పట్టించుకోరు మరి బాధ్యతలు. ఈ బీసీ సమాజం అనేది ఎప్పుడూ అదే చెప్తున్నాడు, బలోపేతం చేసుకోవాలి మన సంఘాలన్నింటినీ, మన కుల సంఘాలను బలోపేతం చేస్తూ మా గ్రామ స్థాయి నుంచి జిల్లా వ్యాప్తంగా, ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మన సంఘాలను బలోపేతం చేపించుకున్నంత మాత్రమే మనము ఐక్యతంగా ఉండి మనం ఏదైనా పోరాట సాధించగలుగుతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. అలాగే బీసీలు వెనుకబడిన విద్యార్థులకు విద్యా పోతున్నట్టు చేయూత, స్కాలర్షిప్స్ ఆల్రెడీ కొన్ని ఇస్తున్నారు, ఇంకా కావాలి. ఇంకా కావాలి. ఇంకా విద్యలో కానీ వైద్యంలో కానీ మనోళ్ళకు చాలా ప్రాతినిధ్యం వహించాలా, ప్రాతినిధ్యం కల్పించాలని చెప్పి కోరుతున్నాము. ఈ బీసీ సమాజ్ తీర్మానాలు ఈరోజు ప్రవేశపెట్టిన మన మిత్రుడు సూర్యారావు గారు ఈ సమాజ్ సర్పంచ్ ఈ 10 బీసీ సమాజ్ తీర్మానాలకు మేము మా సంఘం తరఫున మద్దతు తెలియజేస్తున్నాము ఏకీభవంగా, ఏకగ్రీవంగా. Thank you sir, ఈరోజు అవకాశం ఇచ్చినందుకు మా మిత్రుడు సూర్యారావు గారికి మరియు మీ వాళ్ళందరూ పెద్దలందరికీ, ఆర్గనైజర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.